నమస్తే, t&t Telugu world స్వాగతం.
వైశాఖ పౌర్ణమి రోజున ధనానికి దేవత అయిన లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి, ఇంటికి సుఖ సంతోషాలను ఆహ్వానించటానికి ఉత్తమమైన రోజు. ఈ రోజున చేసే ఆధ్యాత్మిక సాధనలు అధిక ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెబుతున్నది. ఈ రోజున చేసే కొన్ని పనులు ధనధాన్యాలు అక్షయమైన నిధిని నింపుతాయి అని పండితులు చెప్తున్నారు. వైశాఖ పౌర్ణమి రోజున ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో, ధనం కొరత తొలగిపోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి, ఓం లక్ష్మీదేవి అయి నమః అని కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. pournami అన్నిటిలో వైశాఖ పౌర్ణమికి ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఈ రోజున చేసే ప్రత్యేక చర్యలు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని సంతోషపరుస్తాయని నమ్ముతారు. దీని వలన ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనధాన్యాలు వస్తాయి. వైశాఖ పౌర్ణమి రోజున శాస్త్రాలలో వివరించిన కొన్ని అద్భుతమైన చర్యలు చేయటం ద్వారా డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి, ధనం నిల్వ ఉంటుంది, ఎప్పటికీ ఖాళీ కాదు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మనం వైశాఖ పౌర్ణమి ప్రాముఖ్యత, ఈరోజు చేసే ధనప్రాప్తి కోసం ఎలాంటి పనులు చేయాలో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. హిందూ పంచాంగం ప్రకారం vaisakha masam శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ నెలలో వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, నృసింహ జయంతి అంటే శ్రీ మహావిష్ణువు నాలుగో అవతారం, బుద్ధ జయంతి వంటి ముఖ్యమైన పండుగలు వస్తాయి. వైశాఖ పౌర్ణమి ఈ నెలలో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఇది శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించటానికి ఉత్తమమైనదిగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఈ రోజున చేసే పూజలు, చర్యలు ధనం, శ్రేయస్సు, సంతోషానికి అక్షయమైన వరం ఇస్తాయి. ఈ రోజున చంద్రుని శక్తి పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక కార్యాల విజయం కోసం శుభప్రదంగా పరిగణిస్తారు. వైశాఖ పౌర్ణమి ఏమి చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయే చర్యలు చేయటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ధన కొరత తొలగిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మొదటి, తెలుపు వస్తువుల దానం. వైశాఖ పౌర్ణమి రోజున తెలుపు రంగు వస్తువు దానం చేయటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇందులో తెలుపు వస్త్రాలు, బియ్యం, తెలుపు స్వీట్లు, చక్కెర లేదా ఇతర తెలుపు ఆహార పదార్థాలను పేదలకు, బ్రాహ్మణులకు లేదా అవసరమైన వారికి ఇవ్వాలి. తెలుపు రంగు స్వచ్ఛత, సమృద్ధికి చిహ్నము. ఇది లక్ష్మీదేవి ఆకర్షిస్తుందని నమ్ముతారు. రెండవది పసుపు కొమ్ముల ఉపాయం. ధనప్రాప్తి, ఆర్థిక స్థిరత్వం కోసం పౌర్ణమి రోజున పసుపు కొమ్ముల ఉపాయం చాలా ఫలితమైనది అని పండితులు చెప్తున్నారు. దీనికోసం పసుపు కొమ్ములను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ ధనం ఉంచే ప్రదేశంలో ఉంచండి.
ఈ ఉపాయం వల్ల ధన నిల్వ ఎప్పుడూ ఉంటుంది, ఆర్థిక సమస్యలు తొలగుతాయి. మూడవది, నెయ్యి దీపం వెలిగించటం. వైశాఖ పౌర్ణమి సాయంత్రం తులసి యొక్క దగ్గర లేదా ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఈ దీపంలో దూది వత్తిని ఉపయోగించాలి. దానిని పౌర్ణిమ చంద్రుని వెలుగులో ఉంచండి. ఈ ఉపాయం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనం వస్తాయి. ఈ ఉపాయం శాంతి, సానుకూల శక్తి వాతావరణాన్ని సృష్టిస్తుంది. నాలుగవది, లక్ష్మీ విష్ణు పూజ. వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని కలిపి పూజించటం శుభప్రదంగా భావిస్తారు. ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. పూజా స్థలంలో లక్ష్మీ విష్ణువుల విగ్రహం లేదా చిత్రపటం ఉంచండి. చందనం, పువ్వులు, ధూపం, దీపం, పసుపులతో పూజించి స్వీట్లను నైవేద్యంగా సమర్పించండి. లక్ష్మీ సూక్తం లేదా విష్ణు సహస్రనామం పఠించటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ధన సంపదలను ప్రసాదిస్తుంది. వైశాఖ పౌర్ణమి కేవలం ధనప్రాప్తి దినం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శుద్ధి, ధర్మాన్ని పాటించే రోజు. ఈ రోజున గంగా స్నానం, దాన ధర్మాలు, వ్రతాలు, ఉపవాసాలు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాలలో చెప్పిన ప్రకారం ఈ రోజున దానం చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది, పాపాలు నశిస్తాయి. వైశాఖ పౌర్ణమిని బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటారు. ఇది గౌతమ బుద్ధుని జన్మ, జ్ఞానోదయం, నిర్వాణ జ్ఞాపకం అంకితం చేయబడింది. ఈ రోజున శాంతి, సద్గుణాలను పాటించటం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ధన సమృద్ధి కోసం వైశాఖ పౌర్ణమి ఎందుకు ప్రత్యేకమైనది? పండితుల ప్రకారం వైశాఖ పౌర్ణమి అంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సంయుక్త అనుగ్రహాన్ని పొందే రోజు. ఈ రోజున చంద్రుని పూర్తి శక్తి, విష్ణు, లక్ష్మి దివ్య శక్తి కలిసి పనిచేస్తాయి. ఇది ధనం, ఐశ్వర్యం, శ్రేయస్సును కోరుకునే భక్తులకు అనుకూలమైన సమయం. ఈ రోజున చేసే చర్యలు శాస్త్రాలలో వివరించారు. వాటి ప్రభావం అద్భుతమైనది. ఈ చర్యలు సులభమైనప్పటికీ ప్రభావవంతంగా ఉంటాయి. ఇవి ఇంట్లో ఆర్థిక స్థిరత్వాన్ని, సానుకూల శక్తిని తెస్తాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.